ఈ వీడియో మా బేబీస్కి five months six months అనుకుంటా అప్పటి వీడియో అండి. వీళ్ళకి వెంటనే ఇలా విడిచిపెట్టేసరికి వీళ్ళ సంతోషం చూడండి వీధి లోపల. ఇలా అయితే కొంచెము అంటే ఎటువంటి వెహికల్స్ ఏమీ రాని టైంలో అయితే ఇలా వీధిలో విడిచిపెడితే వాళ్ళ సంతోషం చూడండి. అప్పటికి వాళ్ళకి స్లిప్పర్స్ అనేవి ఏమీ వేయలేదు, అందుకనే కొంచెం అటు ఇటు తీస్తున్నాము. వాళ్ళ వాయిస్ అనేది నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వాళ్ళ ఒరిజినల్ వాయిస్ అనేది ఒకసారి నేను పెడతాను, మీరు చూసేయండి. చాలామంది ఇలాంటి వాటిని పిల్లలపై పిల్లలకు అయితే అసలు నేర్పించకూడదు. వాళ్ళు నార్మల్గా వాళ్ళ వెంబడి వాళ్ళనే నేర్చాలి. ఇలాంటివన్నీ కూడా కొనేసి పెడితే ఏవైనా కొంచెం అంటే రిస్క్ అని అన్నారు. అది ఎంతవరకు నిజమో కాదో నాకైతే తెలియదండి. అది ఎంతవరకు నిజం అనేది మీరు కామెంట్లో తెలిపేయండి. నేను ఇది వీడియో అనేది నేను నార్మల్ వాయిస్ పెడతాను అన్నాను కదా, ఈ నా వాయిస్ కూడా కొంచెం అంటే వేరేగా వస్తుంది, అంటే మౌత్ ఏమీ యూజ్ చేయడం లేదు. ఇప్పుడు చూడండి వాళ్ళు ఒకళ్ళ పైకి ఒకళ్ళు ఎలా వెళ్ళిపోతారో. మా పెద్ద పాప చూడండి, ఆ బైక్ అనేది బైక్ కొండి.
అలా పైపు గుద్దుకోగలదు వెళ్ళు. వీళ్ళు గుద్దుకుంటారే, నాకు భయమే.
అలాంటిదయ్యా పైప్ పైప్ అనే రాని మీ చదువు అయిపోయిందే. అది ఎంచే పాప లాకపోను మళ్ళా దిగిపోతుంది, దింపాను. డైసీ.